ఒక రాజ్యంలో నాలుగు భావాలు కలుసుకున్నాయి: ఆకలి, దాహం, నిద్ర మరియు ఆశ. వారందరూ మనలో ఎవరు నిజంగా ముఖ్యులు అని వాదించుకోవడం మొదలుపెట్టారు. ఈ వివాదానికి పరిష్కారం కోసం వారు రాజు దగ్గరకు వెళ్లారు. ముందుగా ఆకలి మాట్లాడింది. నా వల్లే వంటలు జరుగుతాయి, మనుషులు శ్రమిస్తారు అని గర్వంగా చెప్పింది. రాజు పరీక్షగా ఊరిలో వంటలు ఆపమని ఆదేశించాడు. కొంతకాలానికి ఆకలి తీవ్రత పెరిగి చివరకు సాధారణ ఆహారానికే ఆశపడాల్సి వచ్చింది. అప్పుడు ఆకలి తన అహంకారాన్ని తగ్గించుకుంది. తర్వాత దాహం ముందుకొచ్చింది. నావల్లే మనుషులు నీటికోసం శ్రమిస్తారు అని చెప్పింది. రాజు నీటి సరఫరాను నిలిపివేయమని ఆదేశించాడు. కొంతకాలానికి దాహం తీవ్రత పెరిగి చిన్న చుక్క నీటికైనా తహతహలాడాల్సి వచ్చింది. అప్పుడు దాహం కూడా తన పరిమితిని అంగీకరించింది. తర్వాత నిద్ర మాట్లాడింది. నావల్లే మనిషికి విశ్రాంతి లభిస్తుంది అని చెప్పింది. రాజు మంచాలు, పరుపులు వాడవద్దని ఆదేశించాడు. అయినా నిద్ర ఎక్కడైనా వచ్చేస్తుంది, నేలమీదైనా గడ్డిమీదైనా. అప్పుడు నిద్ర కూడా తన గొప్పతనం పరిమితమేనని గ్రహించింది. చివరగా ఆశ ముందుకొచ్చింది. నావల్లే మనిషి భవిష్యత్తుపై నమ్మకం పెట్టుకుంటాడు అని చెప్పింది. రాజు అందరినీ పనులాపమన్నా ఒక యువకుడు మాత్రం చిన్న దీపం వెలిగించి కష్టపడి పనిచేస్తూనే ఉన్నాడు. ఆ ఆశే అతని జీవితాన్ని కొత్త దిశగా నడిపించింది. కాలక్రమంలో ఆ యువకుడి జీవితం అభివృద్ధి చెందింది. అతని ఇల్లు మహలుగా మారింది. అప్పుడు ఆకలి, దాహం, నిద్ర అన్నీ ఆశ గొప్పతనాన్ని అంగీకరించాయి. ఈ కథ మనకు చెప్పే సత్యం ఒక్కటే. మనిషిని ముందుకు నడిపించే శక్తి ఆకలి కాదు, దాహం కాదు, నిద్ర కాదు, ఆశే. ఆశను హృదయంలో వెలిగించుకున్నవారే జీవితంలో నిజమైన విజయం సాధిస్తారు.